Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం 5వ భాగాన్ని వినేద్దాం. మనం దూర బంధువులం. నాన్న, వాళ్ళ అమ్మాయి ఇక్కడే కంపెనీలో వర్క్ చేస్తుంది. ఒకవేళ మీరిద్దరూ పర్సనల్గా మాట్లాడుకోవాలంటే మాట్లాడుకోండి, మీ ఇద్దరికి నచ్చితేనే పెళ్లి చేస్తాం అంటాడు. వినీత మాత్రం అలాగే చూస్తూ ఉంది. సరే నాన్న అని చెప్పి పైకి వెళ్తాడు శ్రీమన్. వెనకే వినీత కూడా వెళ్తుంది. వినీతని కూర్చోమని చెప్తాడు. తన ఎదురుగా శ్రీమన్ కూర్చుంటాడు. చెప్పండి, మీరు మా బంధువులని ఆ రోజే తెలిసింది నాకు. తను చేసే వర్క్ గురించి, కంపెనీల గురించి అన్నీ చెప్తాడు శ్రీమన్. వినీత కూడా తను చేసే కంపెనీ అని చెప్తుంది. శ్రీమన్ ఇలా అంటాడు, ఇవన్నీ పక్కకు పెట్టండి. ఆ రోజు కలిసినప్పుడు మీరు ఒక గడువు అన్నది పెట్టారు, అది ముగిసిపోయింది. ఇప్పుడు మీ ఒపీనియన్ చెప్పండి అన్నాడు. మీరు ఆ రోజు హాస్పిటల్లో కోపంగా ఉన్నారు, అప్పటి నుంచి భయం అనిపించింది. ఎప్పుడు నేను కనపడగానే సంతోషంగా ఉండేవారు, ఎందుకలా సీరియస్గా ఉన్నారు? నేను కావాలని చేయలేదు కదా. కావాలని ఎవరు చేయరు, కానీ అక్కడుంది నా క్లోజ్ ఫ్రెండ్ సారిక. ఆమె కండిషన్ క్రిటికల్గా ఉండేసరికి ఆ రోజు అనుకోకుండా అలా జరిగింది. ఆ రోజు ఆమెకి ఏమన్నా అయ్యుంటే పరిస్థితి వేరేలాగా ఉండేది. నేను అందుకే సీరియస్గా ఉన్నాను. సరే, ఇప్పుడైతే తనకి ఏ ఇబ్బంది లేదు కదా, నేను పర్సనల్గా వెళ్ళి ఆమెకి సారీ చెప్తాను అంటుంది. అది తర్వాత విషయం, ఇప్పుడు చెప్పు. సరే, నేను కిందికి వెళ్తాను అంటుంది. ఓకే, నీ ఇష్టం. వినీత కిందికి వెళ్ళిపోతుంది. వాళ్ళ అమ్మ నాన్న ఏమైందమ్మా అని అడుగుతారు. నేను అతన్ని చేసుకుంటానమ్మా అని చెప్తుంది. వినీత అమ్మా నాన్న సంతోషపడతారు. శ్రీమన్ పైనుంచి చూస్తూ ఉంటాడు, కానీ కొంచెం డల్గా ఉంటాడు. వినీత శ్రీమన్ని చూస్తుంది. శ్రీమన్ కొంచెం కోపంగా ఉన్నాడని అర్థమైంది. శ్రీమన్ని పిలిచి వాళ్ళ అమ్మా నాన్న కూడా అడుగుతారు. కొంచెం టైం కావాలి అని అడుగుతాడు. వినీత కోపంగా చూస్తుంది శ్రీమన్ని. ఏం పట్టించుకోకుండా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. రెండు కుటుంబాలు సంతోషపడతాయి. ఇక మీ అబ్బాయి చేస్తే తొందరలోనే పెళ్లి పెట్టేసుకుందాం అని చెప్పేసి కాసేపు మాట్లాడి వెళ్ళిపోతారు. శ్రీమన్ బయటికి వస్తాడేమో అని వినీత ఎదురు చూస్తుంది, కానీ తన రూమ్లో నుంచి శ్రీమన్ బయటికి రాలేదు. వినీత కొంచెం బాధతోనే ఇంటికి వెళ్ళిపోతుంది. వినీత వాళ్ళ నాన్న అంటాడు, ఇక పెళ్లి కుదిరినట్టే అమ్మా, జాగ్రత్తగా ఉండు, మేమింటికి వెళ్ళిపోతాం, వాళ్ళు ఫోన్ చేయగానే 15 రోజుల్లో పెళ్లి పెట్టుకుంటాం అని చెప్తాడు. సరే నాన్న అని చెప్పి వాళ్ళ నాన్న వాళ్ళని బస్ ఎక్కించి ఇంటికి వచ్చేస్తుంది వినీత. బాధగా కూర్చుంటుంది వినీత. నేను ఒప్పుకున్నానంటే అర్థం చేసుకోవాలి కదా, తనకి చెప్పలేదని ఫీల్ అయినట్టున్నాడు. అలా అని ఎలా చెప్పాలి, ఆడపిల్లలకు సిగ్గు అనేది ఉంటుంది కదా అని ఎదురుగా చెప్పలేకే కదా అమ్మ వాళ్ళతో చెప్పాను, కొంచెం కూడా అర్థం చేసుకోలేదు అని బాధపడుతుంది. ఒక 2 రోజుల తర్వాత వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది వినీత. నాన్న, నాకు ఆ అబ్బాయి నెంబర్ కావాలి అని అడుగుతుంది. సరే అమ్మా, నేను అంకుల్ని అడిగి తీసుకుంటాను అని చెప్తాడు. అటు ఫోన్ చేసి నెంబర్ తీసుకుని నెంబర్ మెసేజ్ పెడతాడు వినీతకి. వినీత వెంటనే ఫోన్ చేస్తుంది. శ్రీమన్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఎవరు అని. నేను వినీతని అంటుంది. వినీతన ఎవరు? నేనే, నువ్వు I love you చెప్పావు కదా ఆ అమ్మాయిని. ఓ గుర్తుందన్నమాట నేను చెప్పింది అన్నాడు. గుర్తుంది కాబట్టే అమ్మ వాళ్ళకి చెప్పేశాను ఇష్టమని. ఇలా ఎందుకు అంత మూడీగా ఉంటున్నావు, నాతో ఎందుకు మాట్లాడట్లేదు అంటుంది.
పెద్దవాళ్ళని పక్కన పెట్టు, మనిద్దరి మధ్యన కండిషన్ ఒకటి ఉంది, అది నువ్వు పెట్టావు, అది కంప్లీట్ అయిపోయింది. కాగానే నువ్వు నాకు ఒకటి చెప్తానన్నావు, నువ్వు అది చెప్పలేదు. డైరెక్ట్గా వెళ్ళి మీ అమ్మ వాళ్ళకి చెప్పావంటే నాకంటూ ఏదీ లేదా? మీరు అలా అర్థం చేసుకున్నారా? నేను కొంచెం భయంతో సిగ్గుతో చెప్పలేదు. మిమ్మల్ని కలిసి మాట్లాడతాను, ఎక్కడ కలవాలో చెప్పండి. ఏం అవసరం లేదులే, ప్లీజ్ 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 నేను కలుస్తాను అన్నది. సరే అని కాఫీ షాప్ పేరు చెప్తాడు. అక్కడికి రమ్మంటాడు. లొకేషన్ పంపిస్తాడు. వినిత వెంటనే వెళ్తుంది. ఒక టేబుల్ దగ్గర కూర్చుని ఉంటాడు శ్రీమన్. వినిత వెళ్ళి ఎదురుగా కూర్చుని ఉంటుంది. హాయ్ అని చెప్తుంది. శ్రీమన్ కూడా హాయ్ అంటాడు. వినిత శ్రీమన్ చేయి తీసుకుని, సారీ నేను అలా చేసినందుకు. మన ఒప్పందం ప్రకారం నువ్వు నా గురించి ఏమాత్రం ఎంక్వైరీ చేయలేదు. నేను అన్నదానికి ఒప్పుకున్నావు, నాకు అక్కడ బాగా నచ్చేశావు అని చెప్పి తనకి I love you అని చెప్పి తన చేతికి ఒక రింగు తొడుగుతుంది. శ్రీమన్ సంతోషంతో వినిత చేతిని ముద్దు పెట్టుకుంటాడు. ఇదేదో అప్పుడే చెప్పుండే అయిపోయిండేది, ఏదైనా మనం ముందుగా మాట్లాడుకోవాలి కదా. అంటే మన రెండు ఫ్యామిలీసు ఇలా సంబంధం తీసుకొస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అందుకే కొంచెం భయం నాకు అంటుంది. ఇప్పుడే చెప్తున్నాను, ఏదైనా మనిద్దరి మధ్యన సీక్రెట్స్ ఉండకూడదు, ఓపెన్ అప్ అవ్వాలి. మన మధ్యలో ఏది మనస్పర్ధలు రాకూడదు. నాకు ఎలాంటిది అనిపించినా నీకు చెప్పేస్తాను, నీకు ఏదనిపించినా నాకు చెప్పు, పెద్దోళ్ళ వరకు వెళ్ళొద్దు, ఏదైనా అండర్స్టాండింగ్ తోటే మనం ముందుకెళ్ళాలి అంటాడు. అలాగే అని చెప్పి ఇద్దరు కాఫీ తాగి వినితను తన కారులో తీసుకెళ్తాడు. కొంచెం సిటీకి దూరంగా వెళ్ళి కారులో కూర్చుని తన చేయి దగ్గరికి తీసుకుని I love you అని చెప్తాడు. నిన్ను చూసినప్పుడే బాగా నచ్చావు, మనస్ఫూర్తిగా నిన్ను ఇష్టపడుతున్నాను, నిన్నే పెళ్లి చేసుకోవాలని గట్టిగా అనుకున్నాను, కానీ కలుస్తావో కలవో అని టెన్షన్ పడ్డాను. నేను అలాగే అనుకున్నాను, కానీ కలిసాం. నాన్న చెప్పాడు 15 డేస్లో పెళ్లి డేట్ పెట్టేస్తానని. ఓకే, ఈ 15 డేస్ మాత్రం ఎవరికీ తెలియకుండా మనిద్దరం ఫుల్గా ఎంజాయ్ చేయాలి, ఇప్పుడు మాత్రం నువ్వు నా మాట వినాలి అంటాడు. రోజు శ్రీమన్ వినిత పిచ్చి పిచ్చిగా తిరుగుతూ ఉంటూ ఎంజాయ్ చేస్తూ మంచి ఫీల్ అనుభవిస్తున్నారు. శ్రీమన్ వినితను చాలా ప్రేమగా చూసుకుంటాడు. తను ఊహించలేనంత ప్రేమను పంచుతాడు. వినితకి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది, ఇంత ఇష్టపడుతున్నాడా నన్ను అని. ఇద్దరూ కలిసి బాగా తిరుగుతారు, ఎంజాయ్ చేస్తారు. ఒక ముద్దు వరకే ఉంటూ వినితతో హ్యాపీగా ఉంటాడు. ఒకరోజు ఫ్రెండ్స్కి పార్టీ ఇవ్వమని చెప్పి అందరినీ రమ్మంటాడు. ఒక హోటల్లో పార్టీ ఏర్పాటు చేస్తాడు శ్రీమన్. వినితను తీసుకుని వెళ్తాడు. సారిక, సార్థిక్ ఇంకా నలుగురు ఫ్రెండ్స్ ఉంటారు. శృతి కూడా వస్తుంది. అందరికీ వినితని పరిచయం చేస్తాడు శ్రీమన్. అందరూ కంగ్రాట్స్ చెప్తారు. సారిక వెళ్ళి హగ్ ఇచ్చి కంగ్రాట్స్ చెప్తుంది. అది చూసిన వినితకి కొంచెం అదోలా అనిపిస్తుంది. శ్రీమన్ అంత పెద్దగా పట్టించుకోలేడు. వినిత సారిక దగ్గరికి వెళ్ళి, యాక్సిడెంట్ చేసింది నేనే, తప్పుగా అనుకోవద్దు, ఏది కావాలని చేయలేదు అంది.
అయ్యో మర్చిపోయాను నేను ఎప్పుడో, మీరు ఇంకా మర్చిపోలేదా? అలాంటివేం పెట్టుకోవద్దు, అవి జరగాలని రాసి పెట్టింది జరిగాయి, మీరు హ్యాపీగా ఉండండి అంటుంది సారిక. ఇంతలో శ్రీమన్ అమెరికాలో చదివినప్పటి ఫ్రెండ్ కృతిక అనే అమ్మాయి వస్తుంది. శ్రీమన్ని గట్టిగా హగ్ చేసుకుని కిస్ పెడుతుంది. శ్రీమన్ కూడా కృతికకి హగ్గిస్తాడు. వినితకి ఇదంతా ఏమీ నచ్చలేదు. అందరూ పార్టీ చేసుకున్నాక ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. వినితని ఇంటి దగ్గర డ్రాప్ చేయాలని వెళ్తాడు కార్లో. అడుగుతాడు, ఏంటి డల్లుగా ఉన్నావు, 2 days ఉంది మనకింకా పెళ్ళి అని అడుగుతాడు. ఆమె ఎవరో అలా హగ్ చేస్తుంది, సారిక కూడా హగ్గిస్తుంది, నువ్వు కూడా హగ్ చేసుకుంటున్నావు, ఏంటి మీ ఇద్దరి మధ్యన రిలేషన్ అని అడుగుతుంది. ఛా అలా అనుకోవద్దు, తను యూఎస్లో పెరిగిన అమ్మాయి కదా, అక్కడ కల్చర్కి అలా చేసింది, నేనే అలాగే హగ్గిచ్చాను. సారిక నా చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్, నువ్వు ఇవన్నీ తప్పుగా అర్థం చేసుకోవద్దు, నువ్వు నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి, ఇలాంటి మిస్టేక్ చేయలేదు, నేను ఏదైనా ఓపెన్గా చెప్పేస్తాను అని తెలుసు కదా, నేను ఇవన్నీ అసలే నమ్మను, నాకు అలా చేయడం ఇష్టం ఉండదు, ఆ కృతికకి దూరంగా ఉండు అని కోపంతో చెప్తుంది. నువ్వు అలా మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటే ఎలా, 2 రోజుల్లో పెళ్లి పెట్టుకొని నేను ఈ నైట్ ఊరు వెళ్ళిపోతున్నాను, మమ్మీ రమ్మని ఫోన్ చేసింది, మన పెళ్ళయ్యాక మాత్రం ఇలాంటివి జరగకూడదు అని చెప్పి శ్రీమణికి కనీసం బాయ్ కూడా చెప్పకుండా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. శ్రీమణికి ఎందుకో బాధగా అనిపిస్తుంది. ఎంత మనసు పడ్డాను, అయినా నన్ను ఇలా తప్పుగా అర్థం చేసుకుంటుంది ఎందుకు మళ్ళీ అనుకుంటాడు. కొత్త కదా అలా అర్థం చేసుకుంటుందిలే, పెళ్ళి అయితే సెట్ అవుతుంది అని ఇంటికి వెళ్ళిపోతాడు. అలా ఆలోచించుకుంటూ మెట్లెక్కుతుంటే జారి పడిపోతాడు శ్రీమన్ కిందికి. హడావిడిగా వచ్చి లక్ష్మి పరిగెత్తుకుంటూ వస్తుంది. తమ్ముణ్ణి లేపి, ఏంట్రా అంత పరధ్యానంగా మెట్లెక్కుతున్నావు, ఏమైంది అని అడిగింది. మామూలే అక్క, ఎందుకో స్లిప్ అయింది అంటాడు. జాగ్రత్తరా, 2 రోజుల్లో పెళ్లి పెట్టుకుని నువ్వు ఇప్పటి నుంచి బయటికి వెళ్ళొద్దు పెళ్ళయ్యే వరకు. లక్ష్మి తమ్ముణ్ణి రూమ్లోకి తీసుకుని వెళ్తుంది. లక్ష్మికి ఎందుకో ఒకలాగా అనిపిస్తుంది. పెళ్లి పెట్టుకుని ఇలా ఏదో అశుభమా జరిగినట్టుగా అనిపిస్తుంది. లక్ష్మి స్నానం చేసి వచ్చి దేవుడి గదిలో దీపం వెలిగిస్తూ పెళ్లి ఎలాంటి ఆటంకాలు లేకుండా జరగాలి, వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉండాలని దేవుని కోరుకుంటుంది. శ్రీమణికి కూడా ఎందుకు అలా జారిపోవడం మంచిగా అనిపించలేదు. వినిత అలా మాట్లాడేసరికి తన స్నేహితులను అర్థం చేసుకోదా అంటూ ఏదో ఆలోచించుకుంటూ పడుకుంటాడు. శ్రీమన్ తెల్లారి ఉదయాన్నే లేచి మంగళ స్నానాలు చేయిస్తారు. పెళ్ళికొడుకుగా అలంకరిస్తారు. సారిక, సార్థిక్, శృతి అందరూ వచ్చుంటారు. మెహందీ పార్టీలాగా చేస్తూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఇద్దరు కలిసి స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తారు. లక్ష్మి వాళ్ళ హస్బెండ్తో తను కూడా వచ్చి డ్యాన్స్ చేస్తుంది. శ్రీమన్ అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉంటున్నాడు. తనతో పెళ్ళయ్యే మూమెంట్ ఇవన్నీ ఎంజాయ్ చేస్తున్నాడు. పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఎవరు ఊహించలేరు అతనికి మనసుకు నచ్చిన అమ్మాయే అలా పెళ్లి చేసుకుంటారని, ఇంత గ్రాండ్గా జరుగుతుందని ఎవరు ఊహించుండరు. అప్పగింతలయ్యాక ఇంటికి తీసుకొస్తారు. లక్ష్మి ముందు డోర్ క్లోజ్ చేసి మీ పేరు చెప్తేనే డోర్ తీస్తాం అంటుంది. శ్రీమన్ సిగ్గుపడుతూ నా భార్య వినిత నేను వచ్చాం అంటాడు.
వినిత కూడా సిగ్గుపడుతూ మా ఆయన శ్రీమన్ నేను వచ్చాం అంటుంది. లక్ష్మి డోర్ తీస్తుంది. ఆడబిడ్డ కట్నం ఇచ్చాకే నువ్వు నీ రూమ్లోకి వెళ్ళాలి అంటుంది. చెప్పు నీకేం కావాలో అంటాడు శ్రీమన్. నేను చెప్తే ఇవ్వడం ఏంట్రా, అడిగితే అడిగి తీసుకున్నట్లు ఉంటుంది. సరే నువ్వు ఊహించలేని గిఫ్ట్ నీకు ఇస్తాను, ముందు నన్ను రూమ్లోకి పంపించవే. కౌశల్య వచ్చి ఆగండి, ముందు దేవుడి గదిలో వెళ్ళి దండం పెట్టుకోండి, ఇద్దరు ఇద్దరు వెళ్ళండి అని చెప్పి గదిలోకి పంపిస్తుంది. శ్రీమన్ వినిత ఇద్దరు దేవుడి గదిలోకి వెళ్ళి దండం పెట్టుకుంటారు. వినిత చేతుల మీదుగా దీపం వెలిగిస్తుంది. శ్రీమన్ చాలా అలసిపోవడం వల్ల తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి అలానే పడుకుంటాడు. లక్ష్మి తన గదిలోకి తీసుకెళ్తుంది వినితని. ఫ్రెష్ అప్ అవ్వమని వినితకి చెప్పేసి వెళ్ళిపోతుంది. వినిత కూడా హ్యాపీగా ఉంది. ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుని పడుకుంటుంది. లక్ష్మి వచ్చి చూసేసరికి వినిత పడుకుని ఉంటుంది. వినిత అలా అలా పడుకుని ఉండేసరికి లక్ష్మి ఆశ్చర్యపోతుంది. ఇదేంటి ఇలా పడుకుంది అమ్మాయి అనుకుంటుంది లక్ష్మి. మెల్లగా వెళ్ళి వినితను లేపుతుంది. వినిత చిరాగ్గా లేస్తుంది. ఏంటి వదినా కాసేపు పడుకుంటాను. పడుకో వినిత, కానీ ఈ నైట్ సూట్ బాలేదు, పెళ్ళైన రోజే వేసుకోకూడదు, ఇంట్లో కొన్ని సాంప్రదాయాలున్నాయి, లేచి చీర కట్టుకో, అమ్మ చూస్తే బాగోదు అంటుంది. ఏంటి వదినా ఇలాంటి సెంటిమెంట్లు, నాకు చీరలో పడుకోవడం రాదు, అందుకే ఈ నైట్ డ్రెస్ వేసుకున్నాను. వినిత ప్లీజ్ ప్లీజ్ రా, నా మాట విను, అమ్మా నాన్న చూస్తే ఫీల్ అవుతారు, ఇంట్లో అందరూ చుట్టాలున్నారు కదా, వాళ్ళు వెళ్ళే వరకైనా శారీ కట్టుకో ప్లీజ్ అని చెప్పి కబోర్డ్లో ఉన్న చీర తీసిస్తుంది. లక్ష్మి వెళ్ళిపోగానే వినిత డోర్ వేసుకుని శారీ కట్టుకుంటుంది. లక్ష్మి అలా బయటికి వెళ్ళిందే కానీ లోపల టెన్షన్గా ఫీల్ అవుతుంది, ఈ అమ్మాయి ఏం చేస్తుందో ఏమో అని. వాడితో ఎలా ఉన్నా పర్వాలేదు, ఇంటిలో ఇంతమంది చుట్టాలున్నారు, ఇప్పుడే ఆ నైట్ డ్రెస్లో చూసారంటే అమ్మో ఇంకేమైనా ఉందా అని కొంచెం భయపడుతుంది లక్ష్మి. ఆ రోజు అలా గడిచిపోతుంది. తెల్లవారినాక వాళ్ళ కులదైవమైన వాళ్ళ ఊరికి తీసుకెళ్ళి ఇద్దరి దంపతులు అక్కడ మొక్కు తీర్చుకుంటారు. రాత్రి వరకు ఉండేసి ఇంటికి వస్తారు. ఆ రోజు నైట్ ఫస్ట్ నైట్ మంచిగా ముహూర్తం లేదని చెప్పి 2 రోజుల వరకు ఆపుతారు. మన శ్రీమన్ బాబు ఏమైనా ఆగుతాడా? అందరూ పడుకున్నాక దొంగలాగా వినిత రూమ్లోకి వెళ్తాడు. వినిత పక్కన లక్ష్మి పడుకొని ఉంటుంది. శ్రీమన్ మెల్లగా వినిత పక్కకు వెళ్ళి వినితను లేపుతాడు. తను ఎక్కడ అరుస్తుందో అని చేయితో నోరు మూసేస్తాడు. వినిత అలాగే చూస్తూ ఉంది. ఏంటి అని అడుగుతుంది. అరవకు, అక్కలేస్తుంది, మెల్లగా పైన పెంట్ హౌస్కి రా అని చెప్తాడు. శ్రీమన్ మెల్లగా పైకి వెళ్ళిపోతాడు. వినిత కూడా లక్ష్మి లేవకుండా మెల్లగా పైకి వెళ్ళిపోతుంది. శ్రీమన్ పైకి వెళ్ళి అక్కడ మంచిగా కార్పెట్ వేసి స్పాంజ్ పరుపులు దిండుతో అరేంజ్ చేస్తాడు కూర్చోడానికి. వినితను చూసి దగ్గరికి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుంటాడు. చాలా మిస్ అవుతున్నాను నిన్ను, మళ్ళీ 2 డేస్ వాయిదా పెట్టారు, నిన్ను వదులుకోలేను, అందుకే రూమ్కి వచ్చాను, ఇక్కడే ఉందాం అని చెప్పి ఇద్దరు అక్కడే కూర్చుంటారు. వినిత కూడా శ్రీమన్ చాలా మిస్ అయ్యాను, వదిలిపెట్టదు, ఇంకా దగ్గరికి అతుక్కుని కూర్చుండి ఉంటుంది.
శ్రీమన్ మొత్తం తన మీదకి లాక్కుని తన పెదాల్ని అందుకుని ముద్దు పెడతాడు. ఇద్దరూ కాసేపు అలాగే ఉంటారు. తన శ్వాసకి ఆడక శ్రీమన్ వదిలేస్తాడు. అలా తెల్లారే వరకు ఒకరి మీద ఒకరు దగ్గరగా హాక్ చేసుకుని పడుకుని ఉంటారు. తెల్లవారే అయినా అలాగే పడుకుని ఉంటారు. వాళ్ళ ముఖాల మీద నీళ్లు పడతాయి. అప్పుడు మెల్లగా కళ్ళు తెరిచి చూస్తారు. ఎదురుగా లక్ష్మి చేతులు కట్టుకుని నిలబడి ఉంటుంది. కోపంగా చూస్తుంది వాళ్ళని. వినీత సడన్గా లేచి నిలబడుతుంది. శ్రీమన్ కూడా కంగారు పడి, అక్క ఇప్పుడే వచ్చామక్క అని అంటాడు. చేసిన యాక్షన్ చాలు, నేను నైట్ చూశాను, ఎందుకులే అని వదిలేశాను. టైం ఎంత అయిందో తెలుసా? అమ్మ చూసిందంటే నీ నెల రోజుల వరకు మిమ్మల్ని దూరంగానే పెడుతుంది. అమ్మ అక్క అంత పని చేయకే ప్లీజ్, అమ్మ చూడకుండా నేను వెళ్ళిపోతాను, నువ్వు వినితని తీసుకుని వెళ్ళిపో అని చెప్పేసి శ్రీమన్ తన గదిలోకి పరిగెడతాడు. లక్ష్మి వినిత దగ్గరకు వచ్చి నవ్వుతూ, ఇవన్నీ మామూలే వినిత, అంతగా పట్టించుకోకు, నేను వాడితో అలా అన్నాను. ఈరోజు ఇక్కడ గుడికి వెళ్ళాలి, ఫ్రెష్ అప్ అయ్యి పట్టుచీర బెడ్ మీద పెట్టాను కట్టుకో అని చెప్పి రూమ్లోకి పంపిస్తుంది. వినిత ఫ్రెష్ అప్ అయి పట్టుచీర కట్టుకొని వస్తుంది. అందరూ కలిసి అక్కడున్న టెంపుల్కి వెళ్ళి అన్ని మొక్కులు తీర్చుకుంటారు. లక్ష్మితో వినిత ఇలా అంటుంది, వదిన ఇంకెన్ని మొక్కులున్నాయి, మా పెళ్ళి అవడానికి ఇన్ని మొక్కులా అంటుంది. మా అమ్మకి కొంచెం దైవభక్తి ఎక్కువ వినిత, ఒక్కగానొక్క కొడుకు కదా, మంచి కోడలు రావాలని మొక్కుకున్నట్టుంది. నువ్వు మంచి కోడలు వచ్చావు కదా, అందుకే మొక్కులన్నీ ఇప్పుడే తీర్చేస్తుంది. తర్వాత మీరిద్దరు బిజీగా ఉంటారు కదా, రారేమో అని నవ్వుతుంది లక్ష్మి. వదిన నాకు ఇప్పటికే ఓపిక పోయింది. ఓపిక తర్వాత వస్తుందిలే అమ్మా, మా తమ్ముడి దగ్గర ఉంటే నాకు తెలియదా ఏంటి? వినిత సిగ్గుపడుతూ నవ్వుతుంది. ఆ రోజు వినిత వల్ల వాళ్ళ నాన్న వాళ్ళు వచ్చి వినితని శ్రీమన్ని వాళ్ళ ఊరికి తీసుకెళ్తారు. వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి సాయంత్రం అవుతుంది. అక్కడ వరుణ్ వాళ్ళు వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. బావను చూసి హ్యాక్ చేసుకుంటాడు. వినితని ఆట పట్టిస్తూ ఉంటాడు. వరుణ్కి శ్రీమన్ బాగా నచ్చుతాడు. అతని బిహేవియర్ ఏదైనా కానీ. ఆ రోజు కూడా వరుణ్ పక్కనే శ్రీమన్ని పట్టుకోవాల్సి వస్తుంది. శ్రీమన్కి ఏమాత్రం నిద్ర పట్టదు. ఎలాగైనా వినితని కలవాలని బయటకు వస్తాడు. కానీ ఎవరు ఏ రూమ్లో పడుకుందో శ్రీమన్కి తెలియదు. అన్ని రూమ్లు వెతుకుతుంటాడు శ్రీమన్. వెతుకుతుంటే వెనక నుంచి ఒక చేయి వచ్చి పడుతుంది. శ్రీమన్ భయంగానే వెనకకు చూస్తాడు. ఎదురుగా వరుణ్ ఉంటాడు. వరుణ్ గట్టిగా నవ్వి, ఏంటి బావా ఈ చీకట్లో తిరుగుతున్నావు అంటాడు. అది కొంచెం దాహంగా ఉంది, వాటర్ తాగుదామని వచ్చాను అంటాడు. మన గదిలో వాటర్ పెట్టారే, అసలే కొత్త అల్లుడివి, వాటర్ లేకుండా నిన్ను పడుకోమంటారా? 2 బాటిల్స్ ఉన్నాయి బావా మన గదిలో. ఇంకొక మాట ఏదైనా చెప్పు అంటాడు నవ్వుతూ. పేరుకి కొత్త అల్లుని మర్యాదలు చేయట్లేదు, కనీసం మీ చెల్లితో ఒక్కసారి కూడా కలవనీయట్లేదు, మాట్లాడుకోక 2 days అవుతుంది తెలుసా? మీ ముహూర్తాలు బాగలేవట బావగారు, ఇంకా 2 రోజులు ఆగండి, మేము అల్లుడు మర్యాద బాగా చేస్తాం, రండి మనం వెళ్ళి పడుకుందాం అని చెప్పి శ్రీమన్ తన గదిలోకి తీసుకుని వెళ్తాడు.
శ్రీమన్ ఆపసోపాలు పడుతూ నిద్రపోతాడు ఆ రాత్రి. తెల్లవారి వినిత వాళ్ళ ఫ్యామిలీ దగ్గర బంధువులను పిలిచి సత్యనారాయణ వ్రతం పూజ చేయిస్తారు. శ్రీమన్ వాళ్ళ అమ్మా నాన్న, లక్ష్మి అందరూ వస్తారు. సాయంత్రం వరకు ఉండి శ్రీమన్ని వినితని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు. శ్రీమన్ నైట్ అయ్యాక మెల్లగా వినిత గదిలోకి వెళ్ళి పక్కన పడుకొని మాట్లాడుతూ ఉంటాడు. అందరికీ పెళ్లి కాగానే ఫస్ట్ నైట్ అవుతుంది, నాకు దగ్గర దగ్గర వారమైనా కాలేదు అని గొనుకుతూ ఉంటాడు. అలా అంటే ఎలా, మీ అమ్మ వాళ్ళే కదా మంచి ముహూర్తాలు లేవని ఆపింది, నాకైతే అలాంటివి ఏమీ లేవు అంటుంది వినిత. అలా అనకు, అమ్మ ఏదైనా కరెక్ట్గా చెప్తుంది, ఇంకే విధంగా మనకు అడ్డు చెప్పదు, కానీ తను చెప్పే పద్ధతులు మాత్రం కంపల్సరీగా పాటించాలి, ఇక ఫ్రీడమే ఇస్తుంది, అందుకే నేను ఆగాను. నువ్వు నమ్ముతావా శ్రీమన్ ఇలాంటివన్నీ? మనం మనుషులం నమ్మినప్పుడు ఇవి కూడా నమ్మాలి, ఏది చెప్పినా మన మంచి కోసమే కదా. వినిత, మన ముందు ఫ్యూచర్ బాగుండాలంటే అమ్మ నమ్మకం ఇలా చేయాలని. మన ఫ్యూచర్ ఎందుకు బాగుండదు, ఇద్దరం ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం, హ్యాపీగానే ఉంటాం కదా. ఎప్పుడైనా మిస్అండర్స్టాండింగ్ రావద్దని చెప్పు, ఇలాంటి గొడవలు జరగకుండా మనం మంచిగా ఉండాలని. శ్రీమన్కి పెళ్ళైతే అమ్మవారి గుడిలో ఒక నిద్ర చేస్తామని చెప్పి మొక్కుకుంటుంది కౌసల్య. ఆ మొక్కు తీర్చడానికి కౌసల్య, ప్రకాష్ వెళ్ళిపోతారు. ఇంట్లో లక్ష్మి ఒక్కటే ఉంటుంది. ఆ రోజు వాళ్ళ అత్తగారింటికి వెళ్తుంది తన భర్తతో చాలా రోజులైందని. శ్రీమన్ మీద నమ్మకంతో లక్ష్మి వెళ్ళిపోతుంది. వినిత ఇంట్లో ఎవరూ లేరని ఆలోచించి శ్రీమన్ని రెచ్చగొడుతుంది. శ్రీమన్కి తెలియదు లక్ష్మి ఇంట్లో లేదని. వినితకి చెప్పి చెప్పి మాత్రమే వెళ్తుంది, జాగ్రత్తగా ఉండు, వాడితోటి తొందరపడద్దు అని. శ్రీమన్కి ఈ విషయాలు ఏమీ తెలియవు. వినిత అవి ఏమీ పట్టించుకోకుండా శ్రీమన్తో క్లోజ్గా ఉంటుంది. శ్రీమన్ ఆగలేక ఆ రోజు వాళ్ళిద్దరూ ఒకటైపోతారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.